నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో చేరికలు కొనసాగుతున్నాయి. బీఆర్ఎస్ సీనియర్ నేత సాయన్న అనుచరుడు సంతోష్ యాదవ్ వారి అనుచరులతో కాంగ్రెస్ పార్టీలో చేరారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ ఆధ్వర్యంలో మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావు, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. గత ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అమ్ముకున్న వారిని ఎన్నికల తర్వాత జైలుకు పంపుతామని కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావు స్పష్టం చేశారు. మారేడ్పల్లిలో అర్హులకు ఇండ్లు ఇవ్వకుండా బీఆర్ఎస్ నాయకులు అమ్ముకున్నారని చెప్పారు. బాధితులకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని అన్నారు. వారిని నేను ఆదుకుంటానని మైనంపల్లి హనుమంతరావు తెలిపారు. గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అవినీతిని బయటకు తీసి మామ అల్లుణ్ణి కొడుకుని జైలుకు పంపుతామని మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావు తెలిపారు. ట్రంకు పెట్టెతో వచ్చిన వారు వేల కోట్లకు అధిపతులు ఎలా అయ్యారని ప్రశ్నించారు. ప్రతి స్కీములో స్కామ్లు చేస్తూ వేల కోట్లు కల్వకుంట్ల కుటుంబం దోచుకుందన్నారు. అవినీతి సొమ్మును తగ్గించి జైలుకు పంపుతామని హెచ్చరించారు.
ఏ పగ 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 మండే నిప్పుల దండై కదిలిండే శ్రీ గణేశు మాయన్న. సికింద్రాబాదు కంటోన్మెంటుకే బాసటగున్నాడే శ్రీ గణేశు మన అన్న. అభివృద్ధి జెండా ఎత్తుకున్నడంట, అదిగో బరిగీసి నిలబడ్డాడంట. నిరుపేదలకు అండగా ఉండే సేవకుడే అన్నా. శ్రీ గణేశన్న మహిళక్కలకు పెద్ద తమ్ముడంట, మన నిరుపేదలకు కడుబీదలకు భరోసా తానంట. అరే నమ్మి వస్తే తానవుతాడు మన గణేశన్న అంట. ఇక యుద్ధం ఒకటే మిగిలింది, చలో ఎగరేద్దాం జెండా. పగ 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 మండే నిప్పుల దండై కదిలిండే శ్రీ గణేశు మాయన్న. ఆ కంటోన్మెంటు దిక్సూచయ్యి బాసటకున్నాడే శ్రీ గణేశు మన అన్నా. ప్రజాసేవనే చేయుటకై పంతం పట్టిండు శ్రీ గణేశన్న మన అందరి వాడన్నా. అందుకే మనమందరము ముందడుగులు వేద్దాము, శ్రీ గణేశన్నకు అండగా ఉందాము.
కరోనా కోరల్లో మనమంతా భయపడితే మన కంటోన్మెంట్ ప్రజల అండయిన వాడన్నా. కాలే కడుపులకు కంచంలో మెతుకయ్యి కష్టకాలంలో మనలాదుకున్నడన్నా. మన ఆడబిడ్డలకు స్వయం ఉపాధిని కల్పించాడన్నా. తన చుట్టూ ఉన్న కార్యకర్తలకు ధైర్యము తానన్నా. అరె మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే శ్రీ గణేశు అన్నా. ఏ సమాజమే నా దేవాలయమని పిలిపించాడన్నా. మన గణేశన్న తన కోసం ఎన్నడూ ఆలోచించడన్నా.
నేను ఒకటే చెప్తా ఉన్నా, కంటోన్మెంట్ ఎట్టి పరిస్థితిలో కైవశం చేసుకోవడం ఖాయం. ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా. ఇవాళ ఎన్నో మాటలు చెప్తా ఉన్నారు. ఒకటి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ మధ్యవర్తిత్వం ఎవరైతే చేసి డబుల్ బెడ్రూమ్లకు వసూలు చేసిండ్రో వాళ్ళందరినీ ఎన్నికల తర్వాత, ఎన్నికల కోడ్ తర్వాత నేను ప్రామిస్ చేస్తా ఉన్నా, ఒక్కరిని కూడా వదిలిపెట్టకుండా జైలుకు పంపించడం ఖాయం. దేవుడి దగ్గర ఉన్నాడు సాయన్న. సాయన్న నాకు పెద్దన్న, పార్టీ వేరైనప్పటికీ మేము టీడీపీలో కలిసి పనిచేశాం. చాలా మంచి వ్యక్తి. ఈ పక్కకున్న వాళ్ళు చెడగొట్టి ఆయన పేర్లు పాడు చేసే విధంగా ప్రవర్తించారు. చుట్టూ ఉన్న వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టానని చెప్పి ఇక్కడి నుంచి హెచ్చరిస్తా ఉన్నా. జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే పది సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం ఇగో డబుల్ బెడ్రూమ్ అగో డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన పాపాన పోలేదు. నిన్న కొంగకాల మంచి సిద్దిపేట మాట్లాడుతూ ఇందిరమ్మ ఏం చేసిందని. అరే లుచ్చా, ఒకటి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. నువ్వు అడ్రస్ లేనోని ఎక్కడికి వెళ్ళి వచ్చినావో ట్రంక్ డబ్బా పట్టుకొని వచ్చింది ప్రజలందరికీ కూడా తెలుసు. మీ చరిత్ర చెప్పాలంటే ఫస్ట్ జహీరాబాద్ లో పాలిటెక్నిక్ చేసినావు. అక్కడ అడ్మిషన్ వచ్చినప్పుడు రబ్బర్ చెప్పులతో ట్రంక్ డబ్బాతో వచ్చినావు. ఇలా ఇందిరాగాంధీ గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. ఇలా ఇక్కడ కాదు, ఏ గ్రామానికి వెళ్ళినా రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలోనే కాకుండా ఉమ్మడి రాష్ట్రంలో అటు ఏపీలో కానీ ఇటు తెలంగాణలో కానీ ఎక్కడ పోయినా డబుల్ బెడ్రూమ్ లేవురా దొరా. మీరు చెప్పిన అన్ని బూటకం మాటలు. పది సంవత్సరాల నుంచి డబుల్ బెడ్రూమ్ ఇస్తాం డబుల్ బెడ్రూమ్ ఇస్తామని నానబెట్టి మీరు పడగొట్టింది ఏమీ లేదు. ఏ ఊరికి పోయినా ప్రజలు చెప్తా ఉన్నారు ఇందిరమ్మ ఇల్లునే. ఇలా ఏ గ్రామానికి వెళ్ళినా, సిటీలో ఏ అంబేద్కర్ కాలనీకి వెళ్ళినా ఇందిరమ్మ కట్టించి ఇల్లు. ఇందిరాగాంధీ గురించి మాట్లాడే నైతికత ఎక్కడుందిరా నాయన?
ఇవాళ కూడా నేను చెప్తా ఉన్నా, రాహుల్ గాంధీ గారు ఒక రాజు కుటుంబం అంటే నెహ్రూ కాడికెళ్ళి ఇండిపెండెన్స్ లో కూడా ఒకటి గమనించవలసిన అవసరం ఉంది. నెహ్రూ గారు ఆయన గాంధీ గారికి కానీ ఇండిపెండెన్స్ టైంలో ఎన్ని కష్టాలు అనుభవించిండ్రో మీరు గమనించలే. మీకు ఏం తెలుసు? ఆ రోజు టోటల్ ఆర్థికంగా ఇండిపెండెన్స్ తెచ్చుకోవడానికి పూర్తి సహకరించిన మన నెహ్రూ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, వాళ్ళ తాతకెళ్ళి ఇప్పటిదాకా చరిత్ర ఉంది వాళ్ళకు. మీకేం చరిత్ర ఉంది? లబ్బర్ చెప్పులు, ట్రంక్ డబ్బా చరిత్ర. ఇలా లక్షల కోట్లకు ఎట్లెదిగిండ్రో దాని గురించి వివరణ ఇస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాహుల్ గాంధీ గారు ఈ రోజు కూడా అనిల్ గారు కూడా నాతో రావడం రావడం అని చెప్పిండు. అన్న మన రాహుల్ అన్న, నేను ఎకానమీలో పోతే అన్న కూడా ఎకానమీలో పోతే ఎప్పుడు ఫ్లైట్ లా ఇంతవరకు బిజినెస్ క్లాస్ లో పోలే. మీకేమో సొంత ఫ్లైట్లు ఉండే. ఎడికెళ్ళి వచ్చినాయి రాబాయి ఫ్లైట్లు? మీకు సొంత ఫ్లైట్లు ఎడికెళ్ళి వచ్చినాయో అవన్నీ చెప్పండి. చెప్పినాక తర్వాత మాట్లాడదాం. ఒకప్పుడు మీ చరిత్ర ఏంది, మీరేంది అని తెలుసు. రేవంత్ రెడ్డి గారు కష్టపడి కష్టకాలంలో మీరు కాంగ్రెస్ లేకుండా చేద్దామనుకొని సోనియా గాంధీ గారికి విలీనం చేస్తాం, తెలంగాణ ఇస్తామని చెప్పి మోసం మాటలు చెప్పి సోనియా అమ్మ తల్లి తెలంగాణ ఇచ్చిన తర్వాత మీ పుణ్యాల రెండు రాష్ట్రాల పవర్ లేకుండా పోయింది రాబాయి తమ్ముడు. ఇది గుండె మీద చేసుకొని మీ మామ, అల్లుడు, మీ బావమరిది ముగ్గురు కలిసి గుండె మీద చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏం మాట్లాడతారు రాబాయి? అది అయిపోయినాక ఇంకా సాటిస్ఫై లేక రెండు రాష్ట్రాల పోయినా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ మీద ప్రేమతో ఎమ్మెల్యేలను గెలిపిస్తే ఆ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసిండ్రు. కొనుగోలు చేసిరా లేదా? పార్టీని లేకుండా చేస్తామని చెప్పి చేస్తే ఇవాళ ప్రజలు తిరగబడి మొత్తం ప్రభుత్వాన్ని తెచ్చిన ఘనత ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు దక్కిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అరే పదవి పోయినా పవర్ పోయినా ఇంకా పవర్ లో ఉన్నట్టే అహంకారం. మీరు జైలుకు పోయినాక సుధాయించారు రాబాయి. మామ అల్లుడు బొమ్మని జైలుకు పంపించడం ఖాయం ఎన్నికల తర్వాత అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా ఒకటి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు టచ్లు ఉన్నారు అంటున్నాం. అరే ఎవరు వస్తారు రాబాయి మీకు? ఒక ఎమ్మెల్యే గౌరవించలే, తీసుకపోయి కుక్కలతో పోల్చిండ్రు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలను తీసుకపోయి కుక్కలతో పోల్చిండ్రు. వస్తారు రాబాయి మీరు పిలిస్తే? అవన్నీ మర్చిపోండి బిడ్డ, మిమ్మల్ని జైలుకు పంపించడం ఖాయం. మీరు ఎవ్వరు కూడా టచ్ చేయలేరు. టచ్ చేస్తే మొత్తం అగ్గి అగ్గి అయిపోతే తెలంగాణ రాష్ట్రం అని చెప్పి కూడా ఈ వేదిక పైన హెచ్చరిస్తా ఉన్నా. గణేష్ అన్నను పంపించకపోతే మేము రాజకీయాలు వదిలిపెడతాం, అసెంబ్లీకి తప్పకుండా పంపిస్తాం. కాసుకోర్రా బిడ్డ, మీరు పైసలు ఇచ్చి కొనుగోలు చేస్తే ప్రజలు గ్రహించారు. అమాయక ప్రజలను చూసి వెయ్యి రూపాయలు ఐదు వందలు ఇచ్చి ఓట్లు కొంటున్నారు. ఇది నడవదు. ఇప్పుడు మీ డబ్బులు తీసుకున్న ఓట్లు మాత్రం శ్రీ గణేష్ కే వేస్తారు. అసెంబ్లీకి తప్పకుండా నూటికి నూరు శాతం పంపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఐదు వందల రూపాయలు అంటే ఆలోచించాలా? అంటే మనకు ఐదు సంవత్సరాలకు ఆటలు కూడా పడదు. ఐదు వందలు తీసుకుంటే, వెయ్యి తీసుకుంటే రూపాయి పడదు, రెండు రూపాయలు తీసుకుంటే మూడు వేలు పడతాయి. అంటే రెండు రూపాయలకి ఛాయ్ వస్తుంది కదా, పది రూపాయలు ఛాయ్ కావాలంటే. ఇలా దళిత మంది దగ్గర వంద ఇచ్చిండ్రు, ఆ వంద రెండు మూడు వందల మంది దగ్గర డబ్బులు తీసుకున్నారు. ఆ రెండు మూడు వందల మందికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గణేష్ అన్నకు అసెంబ్లీకి పంపించగానే నా ఇంటికాడ కూర్చోండి, మీకు పైసలు ఇచ్చే బాధ్యత లేదు, హండ్రెడ్ పర్సెంట్ నేను తీసుకుంటా. వాళ్ళు ఇవ్వకుండా వాళ్ళని జైలు పంపించి ఆ డబ్బులు నేను ఇస్తాను ఎలక్షన్ కూడా అయిపోయినా కానీ కూడా మీ అందరికి హామీ ఇస్తా ఉన్నా. నా సొంత డబ్బులు ఇస్తా సర్వీసు. ఎందుకంటే బీద వాళ్ళు ఇచ్చిన వాళ్ళు లక్ష రూపాయలు రెండు లక్షలు. ఇక్కడ సిగ్గుచేయడం ఏంటంటే, సిగ్గుచేయడం విషయం పత్రికా సోదరుల దగ్గర కూడా డబ్బులు తీసుకున్నారు. ఏమన్నా పత్రికలు పత్రికా సోదరుల దగ్గర కూడా తీసుకున్నా డబ్బులు? చెప్తలేమన్నా ఇప్పుడు కూడా చెప్పరా? ఇప్పిస్తా అంటున్నా నేను, చెప్తే ఇప్పిస్తా, చెప్పకపోతే ఇప్పియాలి. పత్రికలకు ఇయ్య, పత్రికా సోదరులకు మాత్రం నేను ఇయ్య డబ్బులు. మీరు ఇక్కడికి వచ్చి నిజంగా మా దగ్గర డబ్బులు తీసుకున్నారంటే నూటికి నూరు రూపాయలు వాళ్ళని జైలుకు పంపించడం. మీడియా ఎవరు చేసిండ్రో రేపు బోర్డు మెంబర్లు అయిదాం అనుకుంటారు మీడియా చేసిన వాళ్ళు. ఆ బోర్డు మెంబర్లు ఎవరైతే అయిదాం అనుకుంటున్నారో వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నా, ఎన్నికలలో కూడా ఇచ్చిందా మంచిది. ఎన్నికల కూడా అయిన తర్వాత మిమ్మల్ని జైలు బోర్డు కాదు, బోర్డు పోదాం అనుకుంటున్నారు, మీరు జైలుకు పోతారు. చంచల్గూడ జైలుకు, మషిరాబాద్ జైలుకు, చర్లపల్లి జైలుకు మన అనిలన్న సాక్షిగా చెప్తున్నా, అనిలన్న సాక్షిగా చెప్తున్నా, అది నేను పూర్తిగా బాధ్యత తీసుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కంటోన్మెంట్ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మన సోదరులు ఇవాళ పార్లమెంట్ ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా మన పార్లమెంట్ లో, మల్కాజ్గిరి పార్లమెంట్ లో రిప్రజెంటేషన్ కరువైంది. ఇవాళ మహిళా సోదరునికి సునీతా మహేందర్ రెడ్డి గారికి అవకాశం దొరికింది, ఒక్క మహిళ కూడా లేదు. ఆ మహిళను అదేవిధంగా ఎంపీ గారిని, అదేవిధంగా ఎమ్మెల్యే గారిని గెలిపిస్తే మీకు పనులు ప్రభుత్వం ఉంది కాబట్టి మా రేవంత్ అన్న గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పమన్నారు, ఆ పూర్తి బాధ్యత మేము తీసుకుంటాం, బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తామని చెప్పి మరోసారి మీకు ప్రమాణపూర్వకంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా ప్రియమైన సోదర సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. శ్రీ గణేశ నాయకత్వం, vote for, vote for, vote for, vote for చేతి గుర్తుకే అనిల్ యాదవ్ అన్న నాయకత్వం, అనిల్ యాదవ్ అన్న నాయకత్వం, అనిల్ యాదవ్ అన్న నాయకత్వం, శ్రీ గణేష్ అన్న నాయకత్వం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.